హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ, హ్యాపీ సండే అండి. సండే అయితే ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుంటున్నాము. ఈ పనులు వచ్చేసి సండే పనులు కాదండి, మన క్రిస్మస్ పనులు అయితే ఇంకా చేసేసుకుంటున్నాము. మొన్నటి రోజునైతే మా అక్కాయి నేను ఇంట్లో అంట్లు మొత్తం అయితే తోమేసుకున్నాం. కానీ బల్లా ఎక్కి సర్దే వాళ్ళు ఎవరు లేక అయితే అంట్లు మొత్తం ఇంక ఇంట్లోనే పెట్టేసాము. ఈరోజు అయితే ఇంకా ఎట్నో కట్ట మా చెల్లెలు అయితే హాస్టల్ నుంచి వచ్చేలేకే మా అమ్మాయి చేత అయితే బల్లా ఎక్కించి అంట్లు మొత్తం అయితే సర్దిస్తున్నాను. వేటి వాటికైతే కొంచెం మా అమ్మాయి హుషారు చేసేసుకొని ఇంకా ఈ విధంగా అయితే ఇంటి మొత్తం అయితే నీట్గా సర్దబోతుంది అనమాట. నేను మా చెల్లెలకి ఇటు, మా చెల్లెలేమో బల్లా ఎక్కి అయితే ఇంక సర్దుతాం అండి. ఇలా వాయిస్ ఓవరిస్తుంటే మా కూతురు అయితే ఒకటే గల్లు గల్లునని పట్టీలు అయితే తిప్పుతూ ఉంది. ఇలా మాట్లాడడానికి ఒకటే గోల చేస్తూ ఉండిద్ది. వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా ఇంకా పట్టీలు పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉండిద్దండి. ఆ విధంగా అయితే పిల్లలతో చాలా కష్టమైపోతుంది వీడియోస్ తీయడానికి. సరేనా, పదండి త్వర త్వరగా అయితే మా చెల్లెలు నేనైతే ఇంక అంట్లు మొత్తం అయితే సర్దబోతున్నాము. సాస్ అయితే ఇంకా ఏ గిన్నెకి ఆ గిన్నె ఇస్తుంటే నేనేమో మా చెల్లెలకి ఇస్తే ఇంకా ఆ విధంగా అయితే పెట్టేస్తూ ఉంది. సరేనా, త్వర త్వరగా అయితే ఇంకా అంట్లు మొత్తం సర్దేసుకొని ఇంకా చర్చికి వెళ్ళాలి. చర్చి టైం కూడా అవుతూ ఉంది. ఇంకా అంట్లు మొత్తం సర్దేస్తాం చూడండి. ఓకేనండి, ఇంకా మా చెల్లెలు అయితే సామాను మొత్తం అయితే సర్దేసింది. ఇంకా అమ్మాయి బాగా నీట్గా సర్దింది. కానీ ఇంకా వీడియో తీద్దామంటే అక్క వద్దక్క, నా సిగ్గు అక్క, నాకు మొహమాటం అక్క, ఇంకా ఇదని చెప్పేసింది. ఇంకా అమ్మాయి బాగా సర్దిన తర్వాత వీడియో తీయొచ్చులే, మనం బలవంతం చేయకూడదని చెప్పేసి మా చెల్లెలు అయితే ఇంక చాలా బాగా అయితే సర్దింది కదా. ఇంకా ఆ విధంగా సర్దిని అయితే కలబేట్ చేసాము. సెల్ఫ్లు కూడా మొత్తం ఖాళీ చేసేసాం. అదేవిధంగా ఇంక డబరాలు మొత్తం అయితే కిచెన్లో పెట్టేసాం. ప్లాస్టిక్ సామాన్లు అయితే సర్దేసామండి. ప్లాస్టిక్ సామాన్లు అయితే ఇంకా మనం కొట్టు పెట్టినప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా శుభ్రంగా తోమేసి ఇంకా అవి కూడా సర్దేసాము. ఇవైతే ఇంక రోజువారీ వాడుకునే డబ్బాలు, పెరుగు ప్యాకెట్లు మొత్తం అయితే ఇంకా ఆ విధంగా పెట్టేసుకున్నాము. టేబుల్ అన్నీ ఇక్కడ పెట్టేసి అయితే మనం కిచెన్కి సంబంధించిన రోజు వాడుకునేవి కారం, పసుపు అన్నీ పెట్టేసుకునే ఆ విధంగా అయితే పెట్టేసుకున్నామండి. సరేనండి, సామాను మొత్తం అయితే మా అమ్మాయి నేనైతే సర్దేసి ఇంక చర్చికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. త్వర త్వరగా అయితే ఇంక సువాసినికి కూడా స్నానం చేయించి నిద్ర పుచ్చేసి ఇంక సాహసం తీసుకుని వెళ్తానండి. చర్చికి వెళ్ళిన తర్వాత ఇంకా ఏమేమి జరిగిందో మొత్తం చూపిస్తాను, పదండి. అందరికీ హ్యాపీ సండే. ఇంక నేనైతే ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసుకొని పొద్దుటి నుంచి నేను మా చెల్లెలు అయితే ఇంకా పండగ అయితే దగ్గరకు వస్తుంది కదా, సామాన్లు మొత్తం సర్దేసి ఇంక ఇంటి మొత్తం అయితే బూజ దులిపేసి మొత్తం నీట్గా చేసేసుకొని ప్రార్థనకైతే రెడీ అయిపోయాను. నా బైబిల్ మొత్తం అయితే ఇంకా ఇంటి దగ్గరనే ఉన్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంక బైబిల్ అవి తీసుకొని వెళ్తున్నాను. సుహాసిని నిద్రపుచ్చేసాను. ఇంకా బ్రష్ చేసి వెళ్తున్నాను. <laughs> వచ్చిన తర్వాత భోజనం చేయాలి. సాహసం తీసుకుని వెళ్తున్నానండి. ఇంకిద్దరిని తీసుకెళ్తే ఇంకిద్దరు తన్నుకొని ఏడుస్తూ ఉంటారు.
ఇంకా అందుకని చెప్పేసి అమ్మాయిని నిద్రపుచ్చేసి అబ్బాయిని తీసుకెళ్తున్నాను. ఇంకేడిస్తే మా నాయనమ్మ తీసుకొచ్చింది. సరేనా, త్వర త్వరగా సమయం ఉంటేనే సాంగ్ పాడేది వినిపిస్తాను, లేకపోతేనే లేదండి. ఇంకెప్పుడు నా వాయిస్ విన్నదే కదా సాంగ్ పాడేటప్పుడు. సరేనా, పదండి త్వర త్వరగా అయితే చర్చి దగ్గరికి వెళ్దాం. వచ్చిన కాడ నుంచి ఇంకా బట్టలు అవి ఉన్నాయి కంపోస్ట్లో పెట్టుకోవటం, ఇంకా అవి చేసేసుకుంటూ ఉండాలి. దారా సాసు దా వెళ్దాం, చర్చికి వెళ్దాం దా. సరేనండి, చర్చికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, పదండి. సరేనండి, చర్చికి దగ్గర వచ్చాము. దా ఇవాళ మా ఆయన బదులు కృప ఉంది నా దగ్గర. స్టార్ కూడా కట్టేశారు. సరేనండి, చర్చి నుంచి అయితే వచ్చాను కదా. ఇంకా సాంగ్కి ఇంక సమయం ఉండిద్దేమో అనుకున్నాను. ఇంక ఇంటికనే లేట్ అయిపోయింది కదా, సామాను మొత్తం సర్దేలేకే నేను వెళ్ళలేకే ఇంక అప్పటికి 12:30 అయింది. మనము ఇంకా పాడతాను ఇయ్యండి అని చెప్పేసి అడగలేము కదా, అందుకని చెప్పేసి ఇంకా రోజు వారం వారం పాడేదే కదా. ఇంకా అది కాక ఈ టైంలో ఇప్పుడు డెలివరీ టైం కూడా దగ్గరకు వస్తుంది కదా, ఎక్కువసేపు పాడుతుంటే ఇంకా ఆయాసం వస్తున్నట్టుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేనే ఇంకా జలుబు చేసిందని చెప్పేసి పాడనని చెప్పేసాను. సమయం అయిపోయలేకే ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సాంగ్ అయితే పాడలేదు కదా. ఆరాధన అయితే బాగా జరిగింది, వాకింగ్ కూడా బాగా చెప్పారు. ఇంకెందుకు ముందుగానే ఇంక ఇంటికి వచ్చి పిల్లలిద్దరికి భోజనం పెట్టి నేను కూడా భోజనం చేశాను. సరేనా, ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయితే పండగ పనులు ఇంకా అయిపోయినట్టే. పరుపులు దుప్పట్లు ఇంకా అంటే పరుపులు నావార్లు ఇంకా అవి ఉన్నాయి. పండుగ రేపు ఉంది అన్నంగా చేసుకున్నా ఏం కాదు, ఇంక ఇప్పుడు ఉతికేసుకున్నా కానీ పిల్లలు అయితే తొక్కుతూ ఉంటారు కదా. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకున్నట్టు. అదిగోండి పిల్లలు కూడా ఇంకా బయట అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా చర్చిలో కూడా ఇంకా మొత్తం పండగ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, పనులు మొత్తం చేసేసుకుంటున్నారు. పిల్లలు ఏం చేస్తున్నారు చూపిస్తాను పదండి. అదిగోండి స్టార్ కట్టేశారు. పల్లెటూరు మొత్తం అయితే చాలా వాతావరణం ప్రశాంతంగా ఉన్నారు. సండే కదా, ఎవరు పాలు కంటలు దోమేసుకోవటం అన్నీ చేసేసుకుంటూ ఉన్నారు. ఇంట్లో బిజీలు అయిపోయారు. అదిగోండి మా పెద్దమ్మలు కూడా కంట్లు మొత్తం దోమేసుకున్నారు. అక్క నీ ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా? పండగ పనులు అయిపోయినాయా? ఏం కూర వేస్తున్నావు దంపుడు? ఆహా, మక్కాయకి ముద్దలే మొక్కలేని ముద్దదే కదండి, గోంగూర కర్రీ తింటుంది. మా పెద్దమ్మలు మొత్తం తోమేసుకొని సర్దేసుకుంటున్నారు. మాది మొత్తం తోమేసారా? నువ్వు తోముకున్నావు అంట్లో?
ఈ మొత్తం తోమేశారండి మా పెద్దమ్మ అంట్లు. మొత్తం మొత్తం తోమేసుకున్నారు. తోముకున్నాయి సర్దుకోవాలంటే ఇంక ఇల్లు మొత్తం అయితే కడిగేసుకోవాలి కదా. ఇంకా ఆ విధంగా అయితే ఇల్లు మొత్తం కడిగేసుకుంటున్నారు. సరేనా, ఇంక మన ఇంట్లో పనులు కూడా మొత్తం అయిపోయినట్టే. సరేనండి, టైం వచ్చేసి ఇంకా సాయంత్రం పూట 4:30 మధ్యలో అవుతుంది. ఒక్కళ్ళు కూడా లేరు జనం అయితే. నేనైతే ఇదిగోండి బయట అరుగు మీద అయితే ఇలా కూర్చొని మీతో అయితే సరదాగా మాట్లాడదామని చెప్పేసి. సరేనా? సరే అండి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పనులు, మా ఇంట్లో పనులు ఇంక అందరూ అయిపోయినట్లే. ఇంక అందరూ అయితే ఎవరి వాళ్ళు అందరూ బిజీగా ఉన్నారు. ఇంక ఇంట్లో అంట్లు తోమేసుకోవటం, పరుపులు తుక్కోవటం, ఇల్లు కడిగేసుకోవటం, ఇంకా పనులు అయితే అందరూ బిజీ బిజీగా ఉన్నారనమాట. సరేనా, ఇంకెక్కడెక్కడ పనులు మొత్తం చేసేసుకుంటున్నారు. ఇప్పుడు దాకా పిల్లలందరూ కూడా, మేము చిన్నపిల్లలప్పుడు చర్చిలో మా అక్కాయి, మా పెద్దమ్మల కూతుర్లు మేమందరం కలిసి పిల్ల బ్యాచ్ ఒక 5గురు 6గురం కలిసి చర్చిల పనులు మొత్తం చేసేసేవాళ్ళం. అంటే కుర్చీలు కడగటం, టేబుల్ కడగటం, చేపలు కడగటం, అంటే చర్చి అంతా బూజు దులపటం, డెకరేషన్ చేయడం అంతా బాగుండేది. ఇంకా ఆ విధంగా చేస్తూ ఉండేవాళ్ళం. ఇంక ఇప్పుడు ఎవరికోళ్ళకి మ్యారేజ్ అయిపోయి ఎవరికోళ్ళు పిల్లలు అట్లా అయిపోయలేకే ఇంకా అంతంత పిల్లలు ఉన్నారు కదా, ఆ కదండి. ఇంకా ఆ పిల్లలందరూ కలిసి ఇంకా అలానే పెద్దోళ్ళు ఉన్నారు కదా చర్చి తరపున వాళ్ళు, ఇంకా అత్తోళ్ళు, ఆ బజార్న అత్తోళ్ళు అందరూ కలిసి అయితే కుర్చీలే కడిగి చేపలు మొత్తం అయితే కడిగేసారు. చర్చిల పనులు కూడా అయిపోయినట్టే. ఇంక ఇవాళ నుంచి ఇంకా తెల్లవారుజామున ప్లేయర్ అనేది స్టార్ట్ అయిపోద్ది. ఇంకా ఆదివారం నుంచి పెడితే బాగుంటుంది అని చెప్పేసి. హాయ్ చెప్పురా అందరికీ, హ్యాపీ క్రిస్మస్ చెప్పు, అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పండి రా. ఇంకా మామూలుగా అంటే ఒక్కొక్క చర్చిలోనే ఏంటంటే ఫస్ట్ తారీఖు కాడి నుంచి, అంటే డిసెంబర్ నెల వచ్చిన కాడి నుంచే ప్లేయర్ అనేది స్టార్టింగ్ అయిపోతున్నాయి. ఇంక ఇప్పుడైతే అట్లా కాదండి, ఇంక అందరు ఎవరికోళ్ళకి పనులకి వెళ్తా సాలిపోయి ఒక్కొక్కరు వస్తారు రాకుండా ఉంటారని చెప్పేసి ఇంక ఇలా 15వ తారీఖు కదా సండే కాడి నుంచి ఇంక స్టార్ట్ చేస్తే ఇంక పండుగ దాకా కంటిన్యూగా జనం అనేది బాగా వస్తారని చెప్పేసి ఇంక ఇవాళ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. తెల్లవారుజామున ప్లేయర్కి వెళ్ళేది కూడా చూపిస్తానండి, సరేనా. ఇంకా పిల్లలైతే ఆట ఆడుకుంటూ ఉన్నారు. అరే చెప్పండి అందరికీ హ్యాపీ క్రిస్మస్ అని.
అందరు హ్యాపీ క్రిస్మస్.
ఇంకా స్టార్లు కట్టడం, ఇంకా అసలుకి పండగ పండగ అనుకుంటే ఒక్క రోజుతోనే అయిపోద్దండి పండగ అయితే. బట్టలు తెచ్చుకోవటం, అరిసెలని, కజ్జికలని, ఓ చాలా వెరైటీలు చేసుకుంటారు. ఎక్కడెక్కడ వాళ్ళు పండ్లకి ఎక్కడెక్కడ పనులకి వెళ్ళిన వాళ్ళు అందరూ అయితే పండగకి అయితే ఒకసారిగా రావటం, డ్యాన్సింగ్ అని ఇంకంతా బాగుండేది. పోయిన సంవత్సరం అయితే నేను డ్యాన్స్ కూడా వేసాను. బాగుంటాడు, ఈ సంవత్సరం కూడా నేర్చుకోరాజీ అంటాడు. ఈ సంవత్సరం ఎక్కడ వేస్తామండి, ఇంకంతా బాగుంటే ఒక్క సంవత్సరం వదిలే బావా, ఇంకొచ్చే సంవత్సరం పిల్లతల్లి అయినా కానీ ఇంకొచ్చే సంవత్సరం కాంచి కంటిన్యూగా నేర్చుకుంటాను నేను చెప్పాను. మా ఆయన అయితే చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, అంటే డ్యాన్స్ వేసేదాని కాడ ఇంకా అది తప్పు అది వేయకూడదు అంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఏంటంటే అమ్మో మ్యారేజ్ అయింది కదా వేయకూడదేమో అంటారు. కానీ నాకైతే నా భర్త సపోర్ట్ చాలా బాగుంది.
ఈ సంవత్సరం ఆపేసి ఇంకొచ్చే సంవత్సరం కానించి అయితే డ్యాన్స్ అనేది వేస్తానులే, నాకు ఒకళ్ళు లేదు అనుకుంటారని కాదు బావా, నువ్వు నాకు బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నావు కదా, నీ మాటని మాత్రం ఇంకా పట్టి పట్టినట్టుగా వదిలేను, నీ మాటనే నేను గౌరవిస్తానని చెప్పేసి చెప్పాను. ఏందా ఇంకా ఈరోజు అయితే బావ లేకుండా సండే ఇంకా చర్చికి వెళ్ళాను కదా, ఇంకా సండే అంతా బాగానే జరిగింది. ఇంకా బావ బదులైతే మా ఫ్రెండ్ ఉంది కృప, మా ఆడబిడ్డ అయిద్ది అనమాట. ఇంకా అమ్మాయిని తీసుకొని ఇంకెళ్ళాను. సరేనా, ఇంట్లో పనులు మొత్తం చేసుకుంటే అయిపోయింది. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనకి ఇష్టన్స్ ఎవరన్నా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, ఇంకా క్రిస్మస్ పండుగ పనులు మీ అందరి ఎంతవరకు వచ్చినాయి అని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాబాయ్, నెక్స్ట్ వీడియో మంచి వీడియో కలుద్దాం. Advance happy Christmas, happy new year.